TeluguJournalists కోసం ది Real Palace station road వద్ద దసరా సంబరాలు ఘనంగా ఏర్పాటు చేశారు. Founder and president P Eshwar Chowdary ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో తెలుగు జర్నలిస్టులకు ప్రత్యేక దసరా కానుకలు పంపిణీ చేశారు. అదనంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేక అతిథులు, చిన్న చిన్న కానుకల బహుమతులు కార్యక్రమానికి మరింత వైభవాన్ని చేకూర్చాయి. ఈ వేడుకల్లో పాల్గొన్న వారు భక్తితో, ఆనందంతో కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. దసరా పండుగతో కూడిన సంబరాలు, భక్తి, సాంస్కృతిక ప్రదర్శనలు ఈ కార్యక్రమానికి ప్రత్యేకతనిచ్చాయి.
దసరా, సంక్రాంతి, ఉగాది ఈ నాలుగు పండుగలు కూడా జర్నలిస్టులు ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఈ కార్యక్రమాలన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈరోజు అతిపెద్ద పండుగ దసరా పండుగ రోజు జర్నలిస్టులు ఒక సంబర వాతావరణం ఉండాలని ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. గతంలో కూడా దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది పండుగలన్నింటినీ కూడా చాలా ఘనంగా మనం జరుపుకున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఒక వెల్ఫేర్ ఉండాలి, జర్నలిస్టులకు ఒక సహకారం అందించాలనే ఉద్దేశంతో పుట్టిందే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం. దాంతోపాటు జర్నలిస్టుల హక్కుల సాధన కోసం అనేక ఉద్యమాల్లో కూడా ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం పాల్గొంది. విశాఖకు సంబంధించి ప్రత్యేక రైల్వే జోన్ కావాలని ఢిల్లీ స్థాయిలో ఆందోళన చేసి ధర్నా చేసిన ఘనత కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరంకు ఉంది. అలాగే సమైక్యాంధ్ర ఉద్యమం కావచ్చు, ఇలా అన్నింటిలో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన పాత్రని సుస్థిరపరచుకున్న పరిస్థితి ఉంది. అది చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా ఈరోజు తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన టీం చేసుకొని అన్ని జిల్లాల్లో కూడా ప్రతి పండగ కూడా వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తుందని కూడా ఈరోజు సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం సభ్యులు ఉన్నారు. ఒక్క విశాఖ జిల్లాలోనే ఏడు వందల మంది ప్లస్ జర్నలిస్టులు మన సంఘంలోకి వచ్చారు. దీన్ని చాలా గర్వంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఒక శక్తిగా మారి జర్నలిస్టులకు అండగా నిలుస్తుందని సభ్యులకి ఈరోజు దసరా ఉత్సవాల సందర్భంగా మీ అందరూ కూడా మాటిస్తున్నాను. అలాగే చాలా టైం అయింది కాబట్టి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని వేదిక మీద ఉన్నటువంటి గెస్టులందరితో త్వరగా మాట్లాడించాలని వాళ్ళందరూ కూడా కొంచెం క్షమాపణ అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి, కాస్త కల్చరల్ ఈవెంట్స్ ద్వారా టైం ఎక్కువ గడిచింది కాబట్టి త్వరగా ఈ కార్యక్రమాన్ని కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని కూడా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం సంబంధించినటువంటి గౌరవ సలహాదారులు ముళ్ళపూడి కోటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ ఆర్గనైజ్.